కరీంనగర్లో ట్రాఫిక్ నియంత్రణకి పోలీస్ శాఖ ఈ చలాన్ విధానం తీసుకొచ్చింది. ఇందుకోసం స్మార్ట్ సిటీలో భాగంగా ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్ కి ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాలు అనుసంధానించారు. పట్టణంలో ఉన్న 24 కూడళ్లలో 174 ఏఎన్పీఆర్ కెమెరాల ద్వారా రహదారి భద్రతా నియమాలు ఉల్లంఘించిన వారిని గుర్తించి ఆన్లైన్లోనే జరిమానా విధిస్తున్నారు. 335 సర్వేలెన్స్ కెమెరాల ద్వారా ధర్నాలు, రాస్తారోకోలు, బందోబస్తు సమయాల్లో ట్రాఫిక్ ను మానిటరింగ్ చేస్తున్నారు. ప్రస్తుతం రోజుకి 1000 నుంచి 1500 ట్రాఫిక్ ఉల్లంఘన కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటి వరకు 37,477 కేసుల ద్వారా 3,07,56,695 రూపాయల జరిమానా విధించారు. కేవలం ఆన్లైన్లో కేసులు నమోదు చేయడం కాకుండా రద్దీ తక్కువగా ఉండే సమయాల్లో జరిమానాల వసూళ్ల కోసం ప్రత్యేక డ్రైవ్లను నిర్వహిస్తున్నారు. నగరానికి వివిధ కారణాలతో వస్తున్న జనాలకు నిఘా నేత్రాల ద్వారా జరిమానా విధింపు అంశం తెలియకపోవడంతో తమ చరవాణికి సందేశం వచ్చిన తర్వాత చూసుకుని ఆందోళన చెందుతున్నారు. కొద్దిమందికి ఒకే రోజు 2, 3 ఈ చలాన్లు పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు కరీంనగర్లో రద్దీ పెరిగింది, పబ్లిక్ ట్రాఫిక్ నియంత్రణ కంట్రోల్ తప్పుతుంది కాబట్టి పోలీసు వాళ్ళు ప్రతిసారి ఇండివిజువల్గా చూడడం అనేది జరగలేదు. కాబట్టి ఇప్పుడు కమాండ్ కంట్రోల్ నియంత్రణ ద్వారా నిఘా నేత్రం అంటే చౌరస్తాలలో ఏదైతే పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి వాళ్ళు ఎవరైతే ట్రాఫిక్ ఉల్లంఘన చేస్తున్నారో వాళ్ళను జరిమానా విధించడం జరుగుతుంది. ఇది చాలా మంచి పరిణామమే. ప్రస్తుతానికి కమాండ్ కంట్రోల్ ద్వారా హెల్మెట్ కు కొన్ని రోజులు రిలాక్సేషన్ ఇచ్చడం జరిగింది. ఇప్పటికైనా కూడా ఇంకా పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తూ ప్రజల్లో పూర్తి స్థాయిలో ట్రాఫిక్ నియమాలు పాటించే విధంగా ఈ జరిమానాలు విధిస్తేనే ప్రజలకు తెలుస్తుంది.
వాటిపైన అవగాహన లేక, ఉదాహరణకు వెమ్లాడ నుంచి ఒక వ్యక్తి ఒక కారులో సీటు బెల్ట్ లేకుండా ప్రయాణిస్తే 4 ప్రాంతాల్లో ఒకటే దానిపైన కనీసం 20 నిమిషాల వ్యవధిలోనే 4 చాలాన్లు పడే అవకాశం ఉంది. దీనిపైన ఈ కమాండ్ కంట్రోల్ ఉన్నటువంటి వ్యక్తులు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ధనార్జనే ధ్యేయంగా పోలీస్ శాఖ చేస్తున్నట్టుగా ఒక ఆరోపణ కూడా వస్తూ ఉంది. ప్రజల భద్రత కోసం, ప్రజల అవసరాల కోసం సెక్యూరిటీ పరంగా చేసేందుకు స్మార్ట్ సిటీలో దాదాపు కోట్లాది రూపాయలు వెచ్చించి కమాండ్ కంట్రోల్కు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. కమ్యూనిటీ కెమెరాల వల్ల చాలా లాభాలు ఉన్నాయి, అలాగే నష్టాలు కూడా ఉన్నాయి. నష్టాల వైపు కూడా పోలీస్ శాఖ దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఈ నగరానికి వచ్చేటువంటి వివిధ గ్రామీణ ప్రాంతాలకు వాస్తవానికి కమాండ్ కంట్రోల్, ట్రాఫిక్ చాలన్ అనేది అవగాహన చాలా తక్కువ ఉంది.
ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ కెమెరాల ద్వారా రోజులో ఒక నేరానికి ఒకసారి మాత్రమే జరిమానా విధించబడుతుందని కరీంనగర్ ట్రాఫిక్ ఏసీపీ ఏవై స్వామి తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే తనిఖీల్లో భాగంగా చిక్కినప్పుడు పెండింగ్ చలాన్లు ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుందని వివరించారు. ధృవపత్రాలు లేకున్నా ట్రాఫిక్ నిబంధనలు అతిక్రమించిన వాహనదారులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఈ challans automatic number plate recognition ద్వారా ఈ వాహనదారుల పైన చాలాన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఇది డైలీ మేము ఒక 1500 వరకు మేము కేసెస్ బుక్ చేయడం చేస్తున్నాము. సో వాహనదారులు ఏంటంటే మాకు సహకరించాలి ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి. మేము ఈ చాలాన్స్ ఇంపోజ్ చేసినప్పుడు వాటిని రియలైజేషన్ చేయిస్తున్నాము. రియలైజేషన్ అంటే ఆ బండి ఆపి ఆ వెహికల్ నెంబరు మా సిస్టంలో ఎంటర్ చేస్తే ఎన్ని చాలాన్స్ పెండింగ్ ఉన్నాయి, ఎక్కడెక్కడ చాలాన్స్ పెండింగ్ ఉన్నాయి, ఆ డాటా మొత్తం మనకు క్లియర్గా వస్తుంది. దానిపైన ఆ వెహికల్ మేము టెంపరీగా మా కస్టడీలో పెట్టుకొని వాహనదారునికి మేము ఆన్లైన్లో పే చేయండి అని చెప్పి మేము అతనికి సలహా ఇస్తాము. అతను ఆ సలహా మేరకు అతను అమౌంట్ పే చేసి వెహికల్ రిలీజ్ చేసుకోవడం జరుగుతుంది.
కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ట్రాఫిక్ నియంత్రణ చేయటం బాగానే ఉన్నా ప్రజలకి అవగాహన కల్పించిన తర్వాత విధిస్తే బాగుండేదని పలువురు అభిప్రాయపడుతున్నారు.